హాయ్ అండి, welcome to my YouTube channel Adharsha Rythu. Present వచ్చేసి మనం జగదేవ్పూర్ మార్కెట్ అయితే రావడం జరిగింది. ఈ మార్కెట్ ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఈరోజు మార్కెట్లో అయితే గేదెలు అయితే చాలానే వచ్చినాయి. రేట్లు గిన బాగానే ఉన్నాయి. రైతులను అడిగి తెలుసుకుందాం మనం ఈరోజు రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయని అందరినీ. బర్రె వచ్చేసి లోకల్ బర్రె, కొంచెం క్రాస్ ఉంది. ఏం రేట్ చెప్తా? ఏం రేట్ ఉందన్న బర్రె? 1,10,000. ఎన్నో ఈత? రెండో ఈత బర్రె. ఈనిందా? దుడ్డే ఆడేమో కదా, ఆడి దుడ్డే. 1,10,000 చెప్తుండన్న. ఏ బేరమేనా? బేరమారా ఈత? బేరం చేస్తాడు అన్న. ప్రతి వారం వస్తాడు. ప్రతి వారం 10 వారాలు చేస్తాడు అన్న. ఎవరైనా రైతులకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే అన్న దగ్గర కాంటాక్ట్ కావచ్చు. నారాయణ అన్న పేరు నారాయణ. నీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా అన్న?
99 88
99 88
5088 54 693.
088 54 693. అన్న వచ్చి దుడ్డే. ఈ బర్రె వచ్చేసి లోకల్ బర్రె. అన్న రేట్ వచ్చేసి 80,000 చెప్తుండు.
చెప్తాడు, మస్తు చెప్తాడు.
దుడ్డే, ఆడి దుడ్డే. బేరం జరుగుతుంది. పాలని ఇచ్చిందన్న? పూటకు 3 లీటర్న్నర. గేదె వచ్చేసి కొంచెం ముర్రా క్రాస్ ఉంది. ఈయన 10 రోజులు అవుతుందట. బర్రె వచ్చేసి దుడ్డే ఆడదేమో కదే, ఆడి దుడ్డే. నేను చెప్తా. బర్రె వచ్చేసి అన్న 90,000 చెప్పిండు.
90,000 చెప్పిండు అన్న. పాలైతే 4 లీటర్ ఇస్తాడట పూటకు వచ్చేసి. దాని దుడ్డు అదే. మీదేనా అన్న బర్రె? అన్నా మీదేనా? ఏం లేదా? ఏం రెడీ చెప్పారు? 1,05,000. తొలుసూరా మాల్సూర్రా? 1,05,000 అట ఇది. ముర్రా పడ్డ సెకండ్ ఈత ఈనింది మొగదుడ. 86,000 చెప్తాడు. 86,000కు అడుగుతారు. దాని దుడ్డే బేరం జరుగుతుంది. ఈ కట్టె పట్టుకున్నా అన్నది. బాపు మీదేనా బర్రె? ఈనిందా? నెల అవుతుందా? ఈయన 5 రోజులు అవుతుందా? ఆడిదుడ్డే. ఏం ధర చెప్తున్నావు? 1,30,000. ఎన్ని పాలు? 10. పూటకు 5. పూటకు 5 లీటర్ ఇస్తాడట. ముర్రా బర్రె పాలుంది, పెద్ద బర్రె. ఎన్నో అవుతున్నాయి? ఎన్నో అవుతా ఇప్పుడు? ఇంత రెండా? ఈ రెండోది ఈనింది. ఇప్పుడు ఈనింది దాంతో రెండు అవుతా, రెండో ఈతలు అట మరి అన్న వాళ్ళది. బర్రె వచ్చేసి గ్రేడెడ్ ముర్రా, అంటే ముర్రా క్రాస్. ఈనింది, దూడ ఉంది, ఆడిదూడ. పూటకు వచ్చేసి 4 లీటర్ ఇస్తున్నది అన్నాడు అన్న. ఏం రేటు చెప్తున్నాడు? ఎంత చెప్పిండు రేటు? 85. 85,000 చెప్పిన అన్న రేటు. బేరం జరుగుతుంది. మంచిది. ఈయన 15 రోజులు అవుతుందట. బాగానే ఉంది. ప్రజెంట్ అయితే 7 లీటర్ పాలిస్తుందంట. మీరు 75 అన్నారా? ఆయన 85. కానీ ఏమో లక్ష చెప్తారన్న. లక్ష చెప్పినంత లక్ష కాదు కదా.
ఆయన 80 కొంటాడు బేరకాడు
ఇంకా ఏది వచ్చేసి ముర్రా. అయిపోయిందా? ఎంత? 80. ఇందాక మనం చూసినాము.
అన్న ఏం రేటు చెప్తున్నావు? ఏం రేటు చెప్తున్నావు? 96. తొలసూరా? తొలసూరుది. ఏందా ఇంకేనలే అన్నా చెప్పాము. ఏదేమన్నా
ఇది ఒక్కటి, ఇగో ఇది ఒక పడ్డ.
ఈడొకటి ఉన్నది. ఇది ఈయనయా? అన్నీ నేనా?
ఇది ఈనింది, అది సుడిది.
ఇది ఇది అది చూడుది.
ఇగో ఇది సుడిదే.
ఇది ఎన్నో అవుతుంది? ఇది మూడో ఈత.
ఇది మూడైతా.
ఏం రేట్ ఉంది? రేట్ ధర 90 98,000 చెప్తున్నావా?
98 చెప్తున్నా. 8 10 షేర్ గ్యారంటీ. అడుగుందు 10 షేరు 5 5.
ఎన్ని? 5 5 పూటకు. పూటకు వచ్చేసి 5 5.
5 5.
దీని దుడ్డు ఆడదామో కదా?
ఏ ఈనలే తమ్మి, ఇది సుడిదే.
ఇది ఈయన లేదా?
ఇగో ఇది 4 4.
ఇది చూడుది. ఏది ఇదా? ఇది వచ్చి పూటకు వచ్చి 4 4.
4 4.
ఇది ఈనింది మగ దుడ్డే.
ఈనింది బిడ్డ మొగది. ఆ పడ్డ ఈనలే.
సరే, దాని దగ్గర పంప. అన్నీ అన్న బేరం చేస్తాడు, ప్రతి శనివారం వస్తాడు జగదేవ్పూర్ మార్కెట్.
తమ్మి
ఇది ఈనలే ఇంకా?
ఈనలే తొలిపడ్డ.
తొలసూరుదా? తొలసూరు పడ్డ ముర్రా. ముర్రా మంచి బ్రీడ్ ఉంది.
ముర్రా మంచి పని బ్రీడు, ఫుల్ బ్రీడు.
అమ్మి ఇంకా అమ్మలే.
అమ్మింది తమ్మి.
అమ్మిందా ఇది? ఎంత అమ్మినా?
1.36,
1,36,000. 1,36,000.
1,36,000.
ఓకే.
ఓకే. అది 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 85 చెప్తున్నా దానికి.
అది ఇది జయదేపురం అంగడి.
అది జైదపురం.
అన్న పేరు
నా పేరు వెంకట నర్సయ్య, పాముకుంట.
పాముకుంట అన్నది వెంకట నరసయ్య. ప్రతి శనివారం వస్తాడు మార్కెట్. వీడు బండకాడనే ఉంటాడు. ఎవరైనా రైతులు కావాల్సిన అంటే తిప్పుకుంటారు.
నెంబర్ తీసుకోండి.
నెంబర్ చెప్పే.
949 21 81 215.
9492181215. ఎవరైనా రైతులు కావాల్సి ఉంటే అన్నకు ఫోన్ చేసి జగదేవ్పూర్ మార్కెట్ ప్రతి శనివారం వస్తాడు, రండి.
పాముకుంట గ్రామం, మండల్ రాజాపేట్.
పాముకుంట గ్రామం, మండల్ రాజాపేట.
మండల్ రాజాపేట్.
అన్నకు ఫోన్ చేసి అన్న ఇంటి దగ్గర ఉంటాయా?
అవును, ఎప్పుడు షాపు
అన్న దగ్గర ఎప్పటికుంటాయి. కావాల్సిన రైతులు ఉంటే
పాల 5 5 గ్యారంటీ.
పూటకు అన్న పాలు గిన్నె గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. తీసుకోండి అన్న కాంటాక్ట్ కానీ.
ఓకేనా తమ్మి?
ఓకే అన్న, ఓకే thank you అన్న. ఇది వచ్చి టాప్ బర్రే. ఏం రేటు చెప్తున్నావే? ఏం రేటు చెప్తున్నావు? 1.50. ఎన్నిందిగా?
అయింది, 10 డేస్ అవుతుంది.
10 రోజులు అవుతుంది దీని. ఆడదా మగదా? ఆడదుడ్డే. దారమా? ప్యూర్ ముర్రా. ముర్రా కదా. ఏం రేట్ ఇస్తావు లాస్ట్ ప్రైస్? రేట్ 1.40. ప్రజెంట్ అయితే జగదేవ్పూర్ మార్కెట్లో ఉన్నది దూడ.
అన్నది సిద్దిపేట దగ్గర, అంటే కొమరవెల్లి, కొమరవెల్లి పక్కన కృష్ణంపేట విలేజ్ అన్నది.
3 kilometre
Komuravelli నుంచి 3 కిలోమీటర్ ఉంటుంది హైవే రోడ్ నుండి Chirala రూట్లో.
Cheriyal road.
అన్న దగ్గర గేదెలు ఎప్పటికి ఉంటాయి. ఇప్పుడు అన్న దగ్గర కావాల్సిన చుట్టుపక్కల సిద్దిపేట చుట్టుపక్కల రైతులు ఎవరైనా కావాల్సి ఉంటే అన్న దగ్గర పోయి దొడ్డు మీద పోయి చూసుకోవచ్చు. అన్న గ్యారంటీ వస్తాడు బల్లకు పాలకు. అన్న నెంబర్ చెప్పి 9010001637.
9010001637.
పేరు Naresh, అన్న పేరు నరేష్.
Naresh.
రైతులు డైరెక్ట్ అన్న దగ్గర పోవచ్చు, అన్న పొలం దగ్గర పోయి చూసుకొని తీసుకోవచ్చు. ఓకే.
చేసి వస్తావా నువ్వు?
ఫుల్
ఇట్లా వస్తావా, అట్లా వస్తావా, ఇట్లా వస్తావా?
ముర్రా, ప్యూర్ ముర్రా బర్రె. ఈనిందా? ఏ బాప్ ఈనిందా
ఏం చెప్పిన, ఏం సవాల్ చెప్పిన?
అన్నదా? వాళ్ళు బేరం చెప్తారు. ఒకటి తీసుకున్నారు, మళ్ళీ ఇంకోటి తీసుకుంటారు.
చూడంగా వచ్చింది బర్రె. చూడంగా ఆటోలు వచ్చింది.
పట్టుకొని చూడు చెప్తాడు.
నీకేనా?
తొలిసూరి ఏమైంది? ఏం చెప్పిండు రేటు చెప్పే? మామే 1.25.
1.25 అట.
తొలిసూరిదేనా? 1,25,000 అన్న. ఇంకేనలే
భూమి తీసి పెట్టకపోతే మేము ఆకాశం మీద మా దగ్గర లేవు, హెలికాప్టర్లో మేము మేపాం.
ముందు పోయే.
మేము
ఏ మంచిగా ఉంది.
ఏమున్నా తొట్టుడు పాలు తగ్గిస్తాడు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చి కుండెడు పోస్తాడు, ఆడనే పాలు పోస్తాడు. కానీ అయితే పాలు మాత్రం ఇగో 1 లీటర్ పెట్టుకో, నువ్వు 8, 9, 10 పెట్టుకోకు.
మా వాళ్ళు బేరం చేస్తారు.
ఏ లీటర్ కాదు అన్న, ఒకటి ఒకటి
తొలుతు 3, 3, 6 లీటర్లే దుడ్డే బొంగ. దుడ్డేం రావాలంగాలంటే మా వల్ల కాదు.
పూటకు చేయి కింద ఉంటుంది. సరే ఇక
కుల్లా కుల్లా అంతేనే
నువ్వు అన్నట్టు ఇస్తుంది కానీ దుడ్డేం రావాలంగాలి. ఇక అది కుదరదు పీక్, అది ఎంత సార్లు కట్టిస్తాం మేము దుడ్డు.
బేరం జరుగుతుంది.
సరే పట్టియాలి మంచిగా.
ఏ అమ్మాయి అమ్మాయి నువ్వు చూస్తే నువ్వు సంవత్సరం దుడ్డే నువ్వు 3 సంవత్సరాలు అంటావు.
కాదా నేను పాలు తక్కువైనా సరే దుడ్డు తాగాలి.
అవి ఎవరు చేసుకుంటారు?
వేసుకుందాం. బర్రె వచ్చేసి ముర్రా. ఎన్నో అయితే బర్రె అనేది? నాలుగో అయితే బర్రె. ఈనిందా? ఈనింది. ఆడిదుడ్డే అక్కడ ఉంది, బుట్టి కట్టింది. చూసి పాలు ఎన్ని ఉన్నాయి? పాలు
ఏంది మా ఇంకా చూసి
పూటకు వచ్చేసి 8 లీటర్లు. ఒక పూటకు వచ్చేసి 8 లీటర్ల పాలు ఇస్తుందట. అన్న ఏం రేటు చెప్తున్నావే?
1,35,000.
1,35,000 చెప్తున్నా అన్న. ఏం పేరు?
నర్సింగ్రావు.
నర్సింగ్రావు. జగదేవ్పూర్ మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్. అమ్మకపోతే అన్న ఇస్తా అన్నాడు. అన్న నెంబర్ చెప్పే.
9849734919.
9849734919. ఈరోజు మార్కెట్లో పోకపోతే ఎవరైనా రైతులు కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోరు అన్న కాల్ చేసి. ప్రజెంట్ అయితే మార్కెట్లో ఉంది.
దుడ్డే ఇదేనా? దుడ్డే ఆడి దుడ్డే ఇది బర్రెది. 12 రోజులు అవుతుంది దీని. ఓకే, ఎవరైనా రైతులు కావాల్సిన ఉంటే అమ్మకపోతే ఇస్తావు కదనే. బేరం ఉన్నది ఇంకా, అంటే ఫైనల్ రేట్ కాదు, మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. ప్యూర్ ముర్రా బర్రె 1,38,000కు బేరం అయింది. బాగుంది. తీసుకున్నారా మీరు? బర్రె ఏ లేదు, వీడియో తీసి. ఈనిందా? ఈనలే ఇంకా. పాలు ఎన్ని ఇస్తారనే?
ఏమో
10 పూటకు 5 లీటర్లు అంతే కదా. ఎంత పడ్డది లాస్ట్ రేట్ ఎంత?
1.38.
1,38,000. ఓకే, ఎన్నో ఈతలు అట్నే? మూడో ఈత. మరి తీసుకున్నారు 1,38,000. Pure Murrah breed. అయితే మార్కెట్ అయితే అప్పుడు అంతా ఇంతకుముందు జగదేవ్పూర్ మార్కెట్ అంటే సైడ్కు ఉండేది, మొత్తం చేంజ్ చేసారు. మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అన్ని గేదెలు ఉంటాయి. ఇక్కడ అంతా గేదెలు ఉంటాయి, అన్ని గేదెలు. ఇక్కడ అది హాస్టల్, హాస్టల్ పక్కన గేదెలు ఉండేది అప్పుడు. ఇటు సైడ్ అంతా గుట్ట ఉండేది, అంతా సాపేసి మొత్తం ఇటు సైడ్ ముందు కనిపించేదంతా వెహికల్స్ ఉన్నాయి, జనాలు ఉన్నాయి. అక్కడ మొత్తం ఆవులు ఉంటాయి, ఆవులు ఎద్దులు అక్కడ ఉంటాయి. ఇక్కడ సెంటర్ తాళ్ళు, ఇక్కడ చిట్టి చేయించుకునే రూమ్ ఇది. ఫస్ట్ స్టార్టింగ్ గేదెలు ఉంటాయి. ఈ ఏరియా మొత్తం గేదెలకి. మనం జగదేవ్పూర్ నుంచి కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్ వస్తే చిన్న రోడ్డు ఉంటుంది, కెనాల్ రోడ్. ఆ రోడ్డు వేసుకొని వస్తే ఇక్కడ మార్కెట్కి వస్తాం డైరెక్ట్. కారు వెళ్ళేది మెయిన్ రోడ్, అది మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. మీరు హెచ్ఎఫ్ ఆవులు బాగున్నాయి. ఈ ఆవు వచ్చేసి 1,18,000 చెప్తాను. హెచ్ఎఫ్
వాళ్ళు ఇష్టపడరు పాలు.
ఈయనలే ఇంకా 1,10,000 చెప్తాడు అన్న. ఈ ఆవుకు వచ్చేసి పూటకి 7 లీటర్ పాలు ఇస్తుందట.